కల్కి అంటే ఎవరు? అసలు తనకు ఆ పేరేలా వచ్చింది? కలియుగాంతంలో ఖచ్చితంగా కల్కి దర్శనం కలుగుతుందా? ప్రభాస్ హీరోగా నటించిన kalki 2998 ad cinema release అయింది. ఈ నేపథ్యంలో కల్కి ఎవరు, తనకు ఉండే శక్తులేంటి, అసలు ఆ పేరేలా వచ్చిందనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. Who is Kalki? Hindu పురాణాల ప్రకారం విష్ణుమూర్తి దశావతారాల్లో చివరి అవతారాన్ని కల్కి అవతారంగా పరిగణిస్తారు. కల్కి అవతారాన్ని పూజించడం వల్ల శత్రువుల నుండి విముక్తి లభిస్తుందని శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. కలియుగం ముగింపులో పాపం అనేది విపరీతంగా పెరిగిపోతుంది. మతం పేరుతో కపటత్వం మాటున చాలా చోట్ల ప్రతిష్టంభన నెలకొంటుంది. ఆ సమయంలో కల్కి భగవానుడు అవతరిస్తాడు. కలియుగం అంతమవ్వడానికి ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మన దేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మొర్దాబాద్ సమీపంలోని సంభాల్ గ్రామంలో కల్కి భగవంతుడు జన్మిస్తాడు. తన సోదరులందరూ దేవతల అవతారాలుగా ఉంటారు. వీరు ధర్మాన్ని పునఃస్థాపించడంలో తనకు సహాయం చేస్తారు. కల్కి తండ్రి కలియుగంలో విష్ణువు యొక్క గొప్ప భక్తుడు. తనకు వేదాలు, పురాణాల గురించి పూర్తి అవగాహన ఉంటుంది. కల్కి తండ్రి పేరు విష్ణుయాష్, తల్లి పేరు సుమతి. కల్కి దేవుడికి ఇద్దరు భార్యలు ఉంటారు. తొలి భార్య లక్ష్మీ రూపం పద్మ, రెండో భార్య వైష్ణవి శక్తి రూపం వైష్ణవి. అంటే తల్లి వైష్ణోదేవి రామావతార కాలం నుండి భగవంతుడిని వివాహం చేసుకోవాలని తపస్సు చేస్తుంది. కల్కి ఆమె తపస్సుకు సంతోషించి తనను వివాహం చేసుకుంటారు. శ్రీ భాగవత పురాణం మరియు కల్కి పురాణం ప్రకారం సత్యయుగంలోని సంధి కాలంలో కల్కి భగవానుడు అవతరిస్తాడు. శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క ఈ అవతారం 64 కళలతో నిండి ఉంటుంది. దుష్టులను శిక్షించడానికి మరియు పాపం పరిమితులను అధిగమించి ధర్మాన్ని తిరిగి స్థాపించడానికే కల్కి భగవానుడు అవతరిస్తాడు. భాగవతంలోని 12వ స్కందంలోని 2వ అధ్యాయంలో కల్కి భగవానుడి అవతారం గురించి పూర్తి వివరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ అవతారం నిష్కళంక దేవుని పేరిట ప్రపంచమంతటా ప్రసిద్ధి చెందుతుంది. శ్రీ మహావిష్ణువు 10వ అవతారమైన కల్కి దేవుని వాహనం తెల్లని గుర్రంగా పరిగణిస్తారు. ఈ గుర్రం దేవదూత అని పిలువబడుతుంది. కల్కి భగవంతుడు చేతిలో ఖడ్గంతో గుర్రపు స్వారీ చేస్తూ లోకంలోని పాపాత్ములను శిక్షించి ధర్మాన్ని పునఃస్థాపిస్తారని పురాణాల్లో పేర్కొనబడింది. భాగవతం, విష్ణు పురాణం, బ్రహ్మ వైవర్త పురాణాల ప్రకారం కలియుగం అంతమయ్యే సమయంలో కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. కలియుగంలో ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక రోగంతో బాధపడుతుంటాడు. నాణ్యమైన ఆహారం లభించదు. కల్తీ ఆహారమే ఎక్కువగా దొరుకుతుంది. తప్పులు చేసే వారిని కూడా క్షమిస్తారు. సత్యం, ధర్మం, నీతి, నిజాయితీ వంటి మాటలు వినిపించవు. చిన్నారులను, మహిళలను, గోమాతలను కఠినంగా హింసిస్తారు. కన్నవారిని రోడ్డుపాలు చేసి వారు కష్టపడుతున్నా ఏం పట్టనట్టు సంతోషంగా జీవిస్తారు. కుటుంబ వ్యవస్థ అంతా గందరగోళంగా మారుతుంది. కంటికి కనిపించిందే ప్రామాణికం అంటారు. కనిపించని దేవుడి గురించి వితండవాదం చేస్తారు. సైన్స్ ఎన్ని కొత్త విషయాలు కనిపెట్టినా అది కేవలం ఒక భాగం మాత్రమే, మిగిలిన భాగమంతా దేవుడే అని గుర్తించలేరు. వితంతువులతో కలిసి సంతానం పొందుతారు. గంగమ్మను పట్టించుకోకపోవడం, తులసిని అగౌరవపరచడం కారణంగా ఆకలి కేకలు పెరుగుతాయి. ప్రతి మనిషిలోనూ గుణాలు రాక్షస రూపంలో మారతాయి. ఈ లక్షణాలన్నీ కలియుగంలో కనిపించి నాలుగో పాదంలో మనుషులు బతకలేని పరిస్థితికి చేరుకున్నప్పుడు కల్కి వస్తాడు. అప్పటినుంచి మళ్లీ సత్యయుగం ప్రారంభమై శ్రీ మహావిష్ణువే లోకాన్ని పాలిస్తాడు.